దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో శిలువ ధ్యాన కూడికలో మనమందరము పాల్గొనడానికి కలువరి శిలువలో యేసు క్రీస్తు ప్రభువారు సర్వ మానవాళి పాప పరిహారార్థమై ఆయన చేసిన త్యాగము, ప్రేమ, కనికరము సిలువలో మనము చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారిని ప్రధాన యాజకుని ముందుకు తీసుకుని వచ్చినప్పుడు ఆయనపై పలికినటువంటి కొన్ని అబద్ధ సాక్ష్యములు ఈరోజు మనం ధ్యానించబోతూ ఉన్నాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి రెండు ప్రాముఖ్యమైన ముఖ్య రెఫరెన్సులు మనకు ఇవ్వబడ్డాయి. కీర్తనలు 35:11, మార్కు సువార్త 14:57వ వచనం. ఈ రెండు వచనాలు మనం గమనించినప్పుడు యేసు క్రీస్తు ప్రభువారు నీతిమంతుడు, పాపరహితుడు, నిందారహితుడు, ఆయనలో ఏ లోపము లేదు అని అక్కడున్న ప్రజలందరికీ తెలుసు. ప్రధాన యాజకులకు, బంట్రోతులకు, యూదా జనాంగానికి, పిలాతుకు, అతని భార్యకు కూడా తెలుసు. అందుకనే పిలాతు భార్య తన భర్తకు ఉత్తరము రాసి ఆ నీతిమంతుని జోలికి పోవద్దు అని తన భర్తకు సలహా ఇచ్చినట్లు మనం చూస్తున్నాం. ఏ పాపమెరుగని, ఏ నేరము చేయని, ఏ దోషము లేని యేసు క్రీస్తు ప్రభువారు మీద అబద్ధ సాక్ష్యములు పలికారని పరిశుద్ధ బైబిల్ గ్రంథములో చూస్తూ ఉన్నాం. లేని వార్త పుట్టింపకూడదు, అబద్ధ సాక్ష్యము పలుకకూడదు. ఇది పరిశుద్ధ బైబిల్ గ్రంథం మనకు బోధిస్తున్నటువంటి సత్యం. ఈనాడు అనేక మంది ఆనాడు యూదా జనాంగము వలె క్రీస్తుపై ఎటువంటి నిందలు మోపారో నిర్హేతుకముగా ఈనాడు కూడా అనేక నిందలు మోపుతూ ఉన్నారు. ఈ నా మాటలు వింటున్న ప్రియ దేవుని ప్రజలారా, యేసు క్రీస్తు నీతిమంతుడు, పరిశుద్ధుడు, నిందారహితుడు. ఆయనలో ఏ లోపము లేదు, ఆయనలో కపటము లేదు.
దౌర్జన్యముగా ఆయనను నిందించి, అవమానించి ఆయనను గాయపరిచారు. ఈ నీతిమంతునిని ఏ దోషము నాకు కానరాలేదు, ఏ రీతిగా నేను ఈ నీతిమంతుని శిక్షించాలి అని అడిగినప్పుడు ఆ నీతిమంతుని పాపం మా మీద మా పిల్లల మీద ఉండునుగాక అని ఆనాటి యూదా జనాంగం ఇస్రాయేలీలు ఆ శాపాన్ని వారి మీదకి కొని తెచ్చుకున్నారు. కాబట్టే ఇప్పటికీ ఈనాటికి ఇశ్రాయేలు దేశం అనేక యుద్ధాలను చవిచూడవలసిన పరిస్థితి ఏర్పడ్డాది. యేసుక్రీస్తు సర్వ మానవాళి పాప పరిహారార్థమై కల్వరి శిలువలో తన ప్రాణాన్ని బలిగా అర్పించాడు. గొర్రె బొచ్చు కత్తిరించు వాని ఎదుట ఏ విధంగా మౌనంగా ఉంటాదో, ఆయన నిందింపబడి దూషింపబడి ఆయన నోరు మెదపలేదు, ఆయన నోట కపటము లేదు అని యెషయా గ్రంథము 53వ అధ్యాయములో మనం చూస్తూ ఉన్నాం. అతనిని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. తన ఏకైక కుమారుణ్ణి మన కొరకు నలుగగొట్టుటకు తండ్రి అయిన దేవునికి ఇష్టమాయెను అనే మాటను మనం చూస్తా ఉన్నాం. ఆనాడు యూదా జనాంగము యేసు క్రీస్తుపై లేని వార్త పుట్టించారు, అబద్ధ సాక్ష్యములు పలికారు. ఈయన ఈ దేవాలయమును, ఈ చేతి పని అయిన దేవాలయమును కూల్చి మూడవ దినమున తిరిగి కడతానంటున్నాడు. ఏ రీతిగా ఇది సాధ్యం అని ప్రభువుపై నిందారోపణ చేయడం మొదలుపెట్టారు. యేసుక్రీస్తు ప్రభువారు మనిషి చేతి పని అయిన దేవాలయమును గూర్చి ఈ మాట చెప్పలేదని, తన దేహమును గూర్చి, ఆ దేహమును ఆయన పడగొట్టి మూడవ దినమున తిరిగి లేపబోతున్నాడనే సత్యాన్ని వారికి బోధించినప్పుడు వారికి ఆ సత్యం అర్థం కాలేదు, అపార్థమయ్యింది. కనుకనే ఆనాడు యూదా జనాంగమంతా యేసు క్రీస్తుకు వ్యతిరేకంగా ఆయనపై నిందలు మోపారు, అవమానించారు, హేళన చేశారు, గేలి చేశారు. అయినప్పటికీ ఆయన నోరు మెదపలేదు, మౌనంగా ఉండిపోయాడు.
తండ్రి తనను ఏ పని నిమిత్తమైతే ఈ లోకానికి పంపాడో ఆ పనిని సంపూర్ణంగా నెరవేర్చినట్లుగా మనము చూస్తా ఉన్నాం. ఎన్ని నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా యేసుక్రీస్తు ప్రభువారు ఎన్ని అబద్ధ సాక్ష్యాలు పలికినా ఆయన నోరు మెదపలేదు, మౌనంగా ఉండిపోయాడు. ప్రధాన యాజకుడు అడిగినప్పుడు కూడా నీవు రాజువా అనంటే సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని అని ఆయన సెలవిచ్చాడు. ఈ నా మాటలు వింటున్న ప్రియ దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభువారు దూషింపబడి, అవమానింపబడి, నిందింపబడి, హేళన చేయబడి నోరు మెదపలేదు. ఎవరి కోసం ఈ త్యాగం? మన కోసమే కదా. సర్వ మానవాళి పాప పరిహారార్థమై కలువరి సిలువలో నీతిమంతుని రక్తం చిందించబడ్డా. లోక పాపములను మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల రక్తం చిందించబడ్డాది గనుకనే ఈనాడు మనకు పాపక్షమాపణ, రోగాల నుండి విడుదల, బంధకాల నుండి విమోచన కలుగుతుంది. ఒకప్పుడు మనం దేవునికి దూరమైపోయాం. దూరస్థులమైన మనలను సమీపస్థులుగా క్రీస్తు రక్తము చేసింది. యేసు కల్వరి సిలువలో కార్చిన రక్తము ద్వారా ఈనాడు మనం సంధి చేయబడ్డాం, సమాధానపరచబడ్డాం. తండ్రి మనలను చూచినప్పుడు యేసు క్రీస్తు ప్రభువు ద్వారా చూచుచున్నాడు గనుకనే మనము సమాధానపరచబడుతూ ఉన్నాం. బైబిల్ బోధిస్తూ ఉంది, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు. ఆనాడు యూదా జనాంగము యేసు క్రీస్తుపై నిర్హేతుకముగా నిందలు, అబద్ధ సాక్ష్యాలు మోపినప్పటికీ అవన్నీ నిలబడలేదు. ఆయన నీతిమంతుడని, ఆయన రక్షకుడని, ఆయన రక్తము ద్వారానే పాపక్షమాపణ కలుగుతుందని, సర్వలోకానికి రక్షణ కలుగు చేయడానికి నరవతారిగా ఈ లోకానికి వచ్చాడని యావత్ ప్రపంచ జనాంగం అర్థం చేసుకుంది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు కల్వరి సిలువలో ప్రాణం పెట్టకపోతే సిలువ త్యాగం చేయకపోతే ఈనాడు మనం క్రైస్తవులుగా కూడుకునే వారం కాదు. ఏ పాపమెరుగని, ఏ నేరము చేయని, ఏ దోషము లేని నీతిమంతుడు, పరిశుద్ధుడు మనుషులందరి పాప పరిహారార్థమై ఆ కలువరి సిలువలో వదకు తేబడిన గొరియ పిల్లవలే తన ప్రాణాన్ని పణంగా పెట్టడం జరిగింది. ఆయన అర్పించిన ఆ ప్రాణం ఎంతో విలువైనది, ఎంతో త్యాగపూరితమైనది. ఏ యోగ్యత, ఏ అర్హత లేని మన కొరకు అపారమైన ప్రేమ చేత, కృపచేత, కనికరము చేత తన రక్తాన్ని దారబోసి మనలను కొనుక్కున్నాడు. మనము విలువ పెట్టి కొనబడిన వారు, మనము ఆయన సొత్తు, ఆయన జనాంగం, ఆయన గొర్రెలం, ఆయన పిల్లలం, ఆయన వారసులం, ఆయన కుమారులం, కుమార్తెలం. ఆయన మనకు తండ్రి, ఆయనే మన సృష్టికర్త. ఈ నా మాటలు వింటున్న ప్రియ దేవుని ప్రజలారా, కలువరి సిలువలో మనందరి కొరకు ప్రభువు చేసిన ఈ సిలువ ధ్యానాన్ని, సిలువ త్యాగాన్ని మనం ఎల్లప్పుడూ స్మరించుకుంటూ ఆ పరిశుద్ధ దేవుని యొక్క అడుగుజాడలలో నడుస్తూ ఆయనను పోలి జీవించాలని, ఆయన వలె మనము రూపాంతరము చెందాలని ప్రభువు ఆశిస్తూ ఉన్నాడు. ఈ 40 రోజుల సిలువ ధ్యాన కూడికలలో దేవునికి సమీపముగా, దగ్గరగా మనము నివసిస్తూ ఏ ఒక్కరి మీద అబద్ధ సాక్ష్యము గాని లేని వార్త పుట్టింపకూడదని, ఎవరి మీద కూడా నిందారోపణ చేయకూడదని, మన కంటిలో దూలమును పెట్టుకుని ఎదుటివాని కంటిలో ఉన్న నలుసును మనము వెదకకూడదని, పగ తీర్చుకొనుట దేవుని పనని, తీర్పు తీర్చు మనుషుడా నువ్వెవడవు, తీర్పు తీర్చే పని దేవునిది, మనము తీర్పు తీర్చడానికి లేము. సిలువ ధ్యానము ద్వారా మనము నేర్చుకునే ఒక ప్రాముఖ్యమైన విషయం, లేని వార్త మనం పుట్టించకూడదు, అబద్ధ సాక్ష్యము పలకకూడదు. సైతాను అబద్ధములాడు వారందరికీ జనకుడు. అబద్ధములాడు వారి నోరు మూయబడతాది. అబద్ధమును దేవుడు అసహించుకుంటున్నాడు, సత్యమును ఆయన ప్రేమిస్తున్నాడు. నేనే మార్గమును, సత్యమును, జీవమును. సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను ఈ లోకానికి వచ్చాను. సత్యమే యేసు. ఎక్కడ సత్యం ఉంటాదో, ఎక్కడ జీవముంటాదో, ఎక్కడ ప్రేమ ఉంటాదో అక్కడ యేసు ఉంటారు అనే సత్యాన్ని మనము గ్రహించాలి.
సత్య సంబంధులుగా మనం జీవించాలని, సత్యమును అనుసరించి నడవాలని ఆ కరుణామయుడు మన కొరకు కల్వరి సిలువలో ప్రాణాన్ని పణంగా పెట్టాడు. ఆయన సిలువ త్యాగము వృధా కాకూడదంటే ఆయన మాటలు వినడం మాత్రమే కాకుండా వాటి ప్రకారం మనము నడవాలని, వినువారు మాత్రమయ్యుండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనక విన్న వాక్య ప్రకారం నడవాలని పరిశుద్ధ బైబిల్ గ్రంథం తెలియచేస్తా ఉంది. ఈరోజు మనము ప్రభు సన్నిధిలో ఒక తీర్మానం, ఒక ఒడంబడిక, ఒక ఒప్పుకోలు చేయాలి. ప్రభువా, ఏ యోగ్యత ఏ అర్హత లేని నన్ను అమితంగా ప్రేమించి నా రక్షణ కొరకై కల్వరి సిలువలో ఎన్నో అవమానాలు, నిందలు, బాధలు ఓర్చుకున్నావు, సహించావు, మౌనంగా ఉన్నావు. నీ సిలువ శ్రమలలో పాలు పొందుకునే యోగ్యత అర్హత నాకు దయచేయి. శ్రమను గూర్చి, సిలువను గూర్చి మేము సిగ్గుపడక పౌలు వలె ముందుకు కొనసాగిపోయే కృపను దయచేయి. సువార్తను ప్రకటించవలసిన భారము నా మీద ఉన్నది. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము, రక్షింపబడుచున్న మనకు అది దేవుని శక్తి అయి ఉన్నది. ఈ నా మాటలు వింటున్న ప్రియ దేవుని జనాంగమా, మనము దేవుని దగ్గర ఒక ఒడంబడిక చేద్దాం. ఆయన చేసిన సిలువ త్యాగాన్ని స్మరించుకుంటూ ఆయనకు సమీపముగా ఆయన సిలువ శ్రమలలో పాలు పొందుదాం. ఆయన సిలువను ఎత్తుకుని అనుదినము ఆయనను వెంబడిద్దాం. మరణము వరకు నమ్మకంగా ఆయన పరిచర్యలో ముందుకు సాగిపోదాం. బలా నమ్మకమైన మంచి దాసుడా అని ఆయన ఎదుట నిలబడినప్పుడు సిగ్గుపడనక్కరలేని పనివానిగా ఆయన ముందు మనం నిలబడదాం. అట్టి కృపా దేవుడు మనందరికీ దయచేయునుగాక. God bless you.